ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లో మూడు పదాలతో ఏర్పడే చిన్న చిన్న వాక్యాల గురించి తెలుసుకుందాము. Keep it clean. దీనిని శుభ్రంగా ఉంచు. Keep it clean. దీనిని శుభ్రంగా ఉంచండి. Give me half. నాకు సగం ఇవ్వు. Give me half. నాకు సగం ఇవ్వండి. Listen to this. ఇది విను. Listen to this. ఇది వినండి. Just for you. కేవలం నీ కోసం. Just for you. కేవలం మీకోసం. Bring my bag. నా బ్యాగ్ తీసుకురా. Bring my bag. నా బ్యాగును తీసుకురండి. Discuss with him. అతనితో చర్చించు. Discuss with him. అతనితో చర్చించండి. Mind your words. మాటలు జాగ్రత్త. Mind your words. మాటలు జాగ్రత్త. It's all yours. ఇదంతా నీదే. It's all yours. ఇదంతా మీదే. You can do. నీవు చేయగలవు. You can do. మీరు చేయగలరు. Can you remember? నీవు గుర్తుకు తెచ్చుకోగలవా? Can you remember? మీరు గుర్తు తెచ్చుకోగలరా? Thank you for watching this video.